8వ అధ్యాయము. ఆత్మలేదని వాదించువారు. మొట్ట మొదటిగా మనము ఆత్మలేదని వాదించే వారి యొక్క మాటలు విందాము, తరువాత ఆత్మను గురించిన మన అధ్యయనము కొనసాగిద్దాము. పరిశుద్ధ గ్రంథమునందు ఆత్మ అను పదానికి రెండు అర్థములు కలవు. పాతనిబంధన యందు దాని అర్థము జీవించుచున్న వారి యొక్క జీవము మరియు క్రొత్త నిబంధన యందు దాని యొక్క అక్షరార్థము మరణించిన వారి ఆత్మ. ఆత్మ అనగా సాధారణంగా మరణించిన వారి ఆత్మ, కానీ అది జీవించడము అని కూడా సూచించును, ఎందుకనగా అది జీవించియున్న మనిషిలో కూడా ఉండును. ఏమైనా కొంతమంది ఆత్మను నిరాకరిస్తూ యేసు మరియు అపొస్తలులచే చెప్పబడిన సాక్ష్యములన్నింటినీ అలక్ష్యము చేయును. వారు కేవలం చంద్రుని యొక్క మసక కాంతిలో వ్రాయబడిన పాత నిబంధన గ్రంథమును మాత్రమే అధ్యయనం చేయుదురు, తద్వారా వారు సత్యమును చేరుకోలేకపోవుదురు. పాత నిబంధన గ్రంథమునందు ఆత్మ గురించి వందల కొలది నమోదులు ఉన్నప్పటికీ, ముఖ్యంగా ఆత్మల యొక్క యజమాని అయిన యేసు యొక్క మాటలు మరియు ఆయన ద్వారా అపొస్తలులకు బోధింపబడిన వాక్యముల మీద శ్రద్ధ పెట్టవలసియున్నది. మనము వారి మాటలపై ఆధారముగానే మన అధ్యయనమును కొనసాగించవలెను. యేసు మరియు అపొస్తలులు సాక్ష్యమిచ్చిన ఆత్మ గురించిన స్పష్టమైన వివరణను ఈ పుస్తకము ఇచ్చును. దయచేసి దీనిని జాగ్రత్తగా చదవండి. ఆత్మ యొక్క ఉనికిని నిరాకరించువారు కేవలం పాత నిబంధన గ్రంథములోని కొన్ని వచనముల ద్వారా మాత్రమే వివరిస్తారు. ఎందుకనగా క్రొత్త నిబంధన గ్రంథమునందు ఆత్మ నిరాకరించు ఒక్క వచనము కూడా వారు కనుక్కొనలేరు. ఏమైనప్పటికీ పాత నిబంధన గ్రంథమునందలి వచనములు కూడా ఆత్మను నిరాకరించవు. ఈ విధంగా వ్రాయబడి ఉన్నట్లుగా కీర్తనలు 6వ అధ్యాయం 5వ వచనం, మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు, పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? ఇదే అధ్యాయములో 1 నుండి 5వ వచనములను జాగ్రత్తగా పరిశీలించగా, మరణమైన తరువాత ఏ ఒక్కరూ ఆత్మ కలిగియుండరని ఈ వాక్యముల భావము కాదు, కాని తను రక్షింపబడితేనే తప్ప పాతాళములో ఎవ్వరూ దేవునికి కృతజ్ఞతలు తెలియజేయరను అర్థమును మనము చూడవచ్చు. కీర్తనలు 6వ అధ్యాయం 1వ వచనం, యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నన్ను విడిపింపుము, నీ కృపను బట్టి నన్ను రక్షించుము. కీర్తనలు 115వ అధ్యాయం 17వ వచనం, మృతులను మౌనస్థితిలోనికి దిగిపోవువారును యెహోవాను స్తుతింపరు. ఈ వాక్యము కూడా తరువాతి వచనము చెప్పునట్లుగా. కీర్తనలు 115వ అధ్యాయం 18వ వచనం, మేమైతే ఇది మొదలుకుని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. పై వచనములను ఒక దగ్గరగా చేర్చినప్పుడు మనము ఒక విషయమును అర్థం చేసుకునవచ్చును. అదేమనగా, ఎవరైనను రక్షింపబడుటలో విఫలమై మరియు నరకమునకు వెళ్ళినట్లయితే అక్కడ అతడు ప్రభువును స్తుతించలేడు.
మరియు ఈ క్రింది వచనము ఈ విధముగా చెప్పుచున్నది. కీర్తనలు 146వ అధ్యాయం 4వ వచనం. వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఇదే అధ్యాయములో 1 నుండి 4వ వచనములను పరిశీలించగా మనము దేవుణ్ణి తప్ప మరెవరినీ నమ్మలేమని గ్రహించవచ్చు. ఒకడు ఈ లోకములోని అధికారం చేత రాజకుమారుడు అయినప్పటికీ తను నమ్మిన తన ప్రణాళికలన్నీ తను చనిపోయిన దినమున వ్యర్థమైపోవును మరియు మట్టిలో కలిసిపోవును. కీర్తనలు 146వ అధ్యాయం 3వ వచనం. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. మరియు ప్రసంగి గ్రంథము ఇలా వర్ణించును. ప్రసంగి 9వ అధ్యాయం 5వ వచనం. బ్రతికి యుండు వారు తాము చత్తురని ఎరుగుదురు, అయితే చచ్చినవారు ఏమీయు ఎరుగరు, వారి పేరు మరువబడియున్నది, వారికిక ఏ లాభమును కలుగదు. ప్రసంగి 9వ అధ్యాయం 10వ వచనం. నీవు పోవు పాతాళమునందు పనియైనను ఉపాయమైనను తెలివియైనను జ్ఞానమైనను లేదు. ప్రసంగి 3వ అధ్యాయం 19వ వచనం. నరులకు సంభవించునది ఏదో అదే మృగములకు సంభవించును, వారికిని వాటికిని కలుగుగతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములను చచ్చును, సకల జీవులకు ఒక్కటే ప్రాణము. సమస్తము ఒక్క స్థలమునకే పోవును, సమస్తము మంటిలో నుండి పుట్టెను, సమస్తము మంటికే తిరిగిపోవును. అక్షరార్థముగా పైన పేర్కొనబడిన వచనములన్నింటి యొక్క అర్థము, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని యొక్క ఆత్మ అంతమైపోవును మరియు అతని భవితవ్యం చనిపోయిన తరువాత జంతువుల స్థితివలె ఉండునట్లుగా కనబడుచున్నది. అయితే అదే గ్రంథము నందు ఈ క్రింద వ్రాయబడిన వచనములు స్పష్టముగా ఆత్మను గూర్చి సాక్ష్యమిచ్చును. ప్రసంగి 3వ అధ్యాయం 21వ వచనం. నరుల ఆత్మ పరమునకెక్కిపోవునో లేదో, మృగముల ప్రాణము భూమికి దిగిపోవునో లేదో ఎవరికి తెలియును? ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనం. మన్నయి నది వెనుకటివలనే మరల భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలపోవును. ఒకే వ్యక్తిచే వ్రాయబడిన ఒకే గ్రంథము నందు ఎటువంటి వ్యతిరేకతలుండవు. అక్కడ వ్యతిరేకతలున్నట్లు కనబడుటకు కారణమేమనగా శరీరమునకు సంబంధించిన వాక్యములు మరియు ఆత్మకు సంబంధించిన వాక్యములు వేర్వేరుగా పొందుపరచబడి ఉన్నాయి. యోబు గ్రంథమునందు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. యోబు 14వ అధ్యాయం 10వ వచనం. అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు. నరులు ప్రాణము విడిచిన తరువాత వారేమైపోవుదురు? పై వచనమును జాగ్రత్తగా పరిశీలించగా అది శరీరమును సూచిస్తున్నదని మనము చూడవచ్చును. యోబునకు నిత్యజీవము మరియు పునరుత్థానములపై ఆశ లేనప్పుడు అతడు ఈ మాటలను పలికియున్నాడు. అదే అధ్యాయము నందలి 7 నుండి 14వ వచనములు చూద్దాము. యోబు 14వ అధ్యాయం 7వ వచనం. నరులు పండుకుని తిరిగి లేవరు, ఆకాశము గతించిపోవు వరకు వారు మేలుకొనరు, ఎవరునూ వారిని నిద్రలేపజాలరు. మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా?
పునరుత్థానముపై ఆశ లేక యోబు ఈ మాటలు పలికియున్నాడు. అతడు ఆత్మ యొక్క జ్ఞానము లేకుండా ఈ మాటలు పలికియున్నాడని ఈ వచనములు తెలుపుచున్నవి. పరిశుద్ధ గ్రంథము నందలి ప్రతి వాక్యము దేవుని యొక్క నిజమైన చిత్త ప్రకారముగా వ్రాయబడి యున్నావని కొంతమంది అనుకుంటారు. వారు ఎంతో తప్పుగా అర్థం చేసుకున్న వారిగానున్నారు. క్రొత్త మరియు పాత నిబంధనలలోని 66 గ్రంథములనందలి వాక్యములు వందల మంది వేర్వేరు మనుష్యులచే పలుకబడియున్నవి. ఈ వాక్యములు మూడు రకాలుగా విభజింపబడ్డాయి. పరిశుద్ధాత్మ చేత ఇవ్వబడిన నిజమైన బోధనలు, దేవుని చిత్తమునకు వ్యతిరేకమైన మాటలు మరియు మానవుల అభిప్రాయముల ద్వారా పలుకబడిన తప్పుడు మాటలు. కాబట్టి వాక్యం యొక్క సరియైన అర్థం తెలుసుకునుటకు మనము ప్రతి వచనము యొక్క సందర్భమును జాగ్రత్తగా చూడవలెను. ఆ రోజులలో యోబు జ్ఞానం లేకుండా అనేక వాక్యములు పలికియున్నాడు. సాతాను అతని యొక్క కుటుంబముపై దాడి చేసి అతనిని పరీక్షకు గురి చేసినప్పుడు దేవుడు అతనిని పరీక్షిస్తున్నాడని కూడా అనుకొనెను. కాబట్టి వ్యాధి యొక్క బాధలో ఉన్నప్పుడు తనను పరామర్శించుటకు వచ్చిన తన ముగ్గురు స్నేహితులతో వాదించుచున్నప్పుడు యోబు ఈ మాటలు యోబు 14వ అధ్యాయం 10వ వచనం మరియు 17వ అధ్యాయం 13 నుండి 16వ వచనం తప్పుగా పలికియున్నాడు. అతని ముగ్గురు స్నేహితులే కాక యోబు పలికిన మాటలు కూడా తప్పుగా ఉండెను. పరిశుద్ధాత్మచే కదిలించబడుట చేత ఎలీహు దేవుని యొక్క మాటను పొందుకుని యోబు మాటలలోని తప్పును తెలియజేసెను. అతడు యోబు మరియు అతని ముగ్గురు స్నేహితుల యొక్క తప్పుడు వాదనను గద్దించెను. దేవుని చేత గద్దింపబడి యోబు ఆయనతో తన యొక్క తప్పును ఒప్పుకొనెను. కాబట్టి యోబు నందలి 14వ అధ్యాయం 10వ వచనం మరియు 17వ అధ్యాయం 13 నుండి 16వ వచనపు వాక్యములు శరీరము గురించి వ్రాయబడెను, కాని ఆత్మను గురించి కాదు. ఇవి కాకుండా పరిశుద్ధ గ్రంథమునందు మనుష్యులచే తప్పుగా పలుకబడిన అనేక వాక్యములు కలవు, కాని వాటిని నేను స్థలాభావం కారణంగా వదిలివేయుచున్నాను మరియు ఆత్మను గూర్చి మన అధ్యయనమును కొనసాగించెదము.